హాయ్ అండి, welcome to our channel Vijayawada exploring. So నేను మీకోసం అయితే వీడియో అయితే తెచ్చేసాను. సో చాలా డేస్ నుంచి అడుగుతున్నారు విజయవాడ చోర్ బజార్ తీయమని చెప్పి. So Sunday morning early morning వచ్చేసాను. సో వన్ బై వన్ మొత్తం కూడా చూపిస్తాను, వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే ఈ ఆంటీ చూసారు కదా, డోర్ కర్టన్స్ అన్నీ కూడా అమ్ముతుంది లైన్ వైజ్గా. ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. సో చూసేయండి. సో మాకైతే లోపల ఐఫోన్స్ పెట్టారని చెప్పారండి, లోపలికి వెళ్దాము. ఈ అంకుల్ దగ్గర అన్ని ఐఫోన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటి కాస్ట్ అడుగుదాం అసలు ఎంత చెప్తున్నారో ఏంటో. సో అంకుల్ ఇవన్నీ కూడా ఐఫోన్స్ అన్నీ ఆన్ అవుతున్నాయా ఫోన్స్ అన్నీ కూడా? ఓకే, సో ఆన్ అవుతున్నాయి అంటండి. సో ఇది వచ్చి ల్యాప్టాప్, ఇది వచ్చి ఐఫోన్ 14 అంకుల్. ఓకే, ఎంత కాస్ట్ పడుతున్నాయి ఇవి ఐఫోన్స్ ఒక్కొక్కటి? ఒకసారి ఆన్ చేసి చూద్దామా యాపిల్ ఫోను? ఓకే, ఆన్ అయింది ఫోను. ఎంతకి ఇస్తారు అంకుల్ ఫైనల్గా చెప్పండి? ఐఫోను తీసుకుంటాను. 3000కి ఇస్తారా? ఓకే, సో 3000కి కూడా ఇచ్చేసేటట్టే ఉన్నారండి, చూసారు కదా. అండ్ ఇప్పుడు ఒకసారి ఆండ్రాయిడ్ ఫోన్స్ ఎంతో అడుగుదాము. ఎంత అంకుల్ ఈ ఆండ్రాయిడ్ ఫోన్స్? ఓకే, సో 1000 రూపీసా? సో చూసారు కదా, విన్నారు కదండి. సో మనకి ఆండ్రాయిడ్ ఫోన్ వచ్చి 1000కే ఇచ్చేస్తున్నారు అండ్ ఐఫోన్ వచ్చి 3000కే ఇచ్చేస్తున్నారు. సో ఈ బడ్స్ ఎంత అంకుల్? ఓకే, 200? ఈ వన్ ప్లస్ కూడా అంతేనా? ఓకే ఓకే. సో విన్నారు కదండి, ఆ బడ్స్ అయితే మాత్రం మనకి 200కే ఇచ్చేస్తున్నారు. అండ్ ఇక్కడ ల్యాప్టాప్ విప్రో, ఓకే, కంపెనీ ల్యాప్టాపే. ఆన్ అవుతుంది అంకుల్, ఒకసారి ఆన్ చేసి చూడనా? ఓకే, సో ఒకసారి ఆన్ చేద్దామండి. ఆన్ చేసుకోమని చెప్పారు అంకుల్. సో ఫైనల్గా ఎంతకి ఇస్తారు అంకుల్ ఈ ల్యాప్టాప్ అయితే? 5000? ఓ, సో విన్నారు కదండి, చాలా తక్కువ మనకి ల్యాప్టాప్ అయితే 5000కే ఇచ్చేస్తా అన్నారు అంకుల్. అండ్ సో ఇంకొంచెం ముందుకెళ్దామండి. ఇక్కడ చాలా రకాలైన ఫోన్స్, గ్యాడ్జెట్స్ అన్నీ పెట్టారు. సో ఇంకొంచెం ముందుకెళ్ళి అసలు ఏమున్నాయి ఏంటి అనేది చూద్దాం. ఇక్కడికి వస్తే మనకి దొరకని వస్తూ ఉండదండి, చూసారు కదా, ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఇక్కడైతే మాత్రం ఈ స్టాల్లో ఏదో ఐఫోన్ పెట్టారు అంకుల్. ఎంత అంకుల్ ఇది ఐఫోను? ఏంటిది సిరీస్? ఓకే, 14? ఓ చూసారు కదండి ఐఫోను 14. ఎంతకి ఇస్తారు అంకుల్ ఫైనల్గా చెప్పండి? 4000? ఓకే, మరి ఇందాకైతే 3000కే ఇస్తా అన్నారు అంకుల్. ఇవెంత శాండిస్క్? ఇదేంటి ఓటీజీనా? ఓకే, ఇదెంత అంకుల్? 200?
సో ఇది వచ్చి సీ పిన్నా, ఇది కూడా శాండిస్కే కదా. ఓకే, సో విన్నారు కదండి, మనకి ఇవైతే కనుక 200 అంట. అండ్ ఇక్కడ ఇది వచ్చి యాపిల్ చార్జర్ ఉంది. ఇదెంత అంకుల్ చార్జరు? 200? ఓకే, ఆ ఫోన్తో పాట. ఓకే, 2000 చార్జర్ 200కే ఇస్తా అంటున్నారండి అంకుల్. ఇది వచ్చి మనకి ఏంటంటే ఓకే, ఇది రియల్మీయా? ఓకే, 100 రూపీసేనా? ఈ రింగ్ లైట్ ఓకే ఎంత? 300ఏనా? చాలా పెద్దగా ఉందిగా అంకుల్. ఆహా, 300కే ఇచ్చేస్తారా? ఓకే, విన్నారు కదండి, రింగ్ లైట్ 300 అంట. బడ్స్ ఏమో మనకి 100 రూపీస్కే ఇచ్చేస్తా అంటున్నారు. ఇవేమో 200. అండ్ ఇదైతే ఫోను మరీ 4000. ఇందాక అంకుల్ అయితే 3000 చెప్పారు, ఇది వచ్చి 4000 చెప్పారు. ఇదైతే మాత్రం ఫీచర్స్ అన్నీ కూడా బాగున్నాయి. చూడండి అంకుల్, చెప్పండి. ఇంకొంచెం మనం లోపలికి వెళ్దామండి. సో ఇక్కడైతే మొత్తం మన ఇంట్లోకి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. సో మొత్తం చూడండి ఒకసారి. ఇక్కడైతే మనకి ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉన్నాయండి. అడుగుదాం అసలు ఎంత చెప్తున్నారో. అంకుల్ ఎంత ఈ ఫోను? వివో ఫోను. అమ్మో, మంచి మంచి కంపెనీ ఫోన్సే ఉన్నాయిగా మీ దగ్గర. ఓకే, అన్నీ పనిచేస్తున్నాయి అంకుల్. ఆన్ చేసుకొని చూడొచ్చా ఒకసారి మొబైల్స్ అన్నీ కూడా? ఓకే, సో ఆన్ చేసుకోమంటున్నారండి మొబైల్స్ అయితే మాత్రం. నేను ఒకసారి ఆన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. అండ్ ఆండ్రాయిడ్ ఫోను ఓకే, ఎంత అంకుల్, ఎంత చెప్తున్నారు ఒక్కొక్క ఫోను? ఓకే, ఎంత? 1000 రూపీసా? ఓ చాలా తక్కువేగా. ఇంకా ఫైనల్గా ఎంతకి ఇస్తారు చెప్పండి? ఓ 2 ఫోన్స్ తీసుకుంటాను. ఎంత? 500? అమ్మో, చూసారు కదండి, ఇది వచ్చి మనకి పవర్ బ్యాంక్. ఆండ్రాయిడ్ ఫోన్స్ అయితే 1000 చెప్పి 500కే ఇచ్చేస్తా అంటున్నాడు అంకుల్. ఒకసారి అసలు ఆన్ చేసి చూద్దాం అసలు ఆన్ అవుతుందో లేదో. అంకుల్ ఒకసారి ఆన్ చేసుకోవచ్చా మొబైల్స్? చూసుకోవచ్చా ఒకసారి ఆన్ చేసుకొని? సో ఓకే, ఒకసారి ఆన్ చేద్దాం. అమ్మో, ఆన్ అయిందండి మొబైల్. ఓకే, అయితే పనిచేస్తాయి మొబైల్స్. ఎవరైనా సెకండ్స్ కావాలంటే వచ్చి కొనుక్కోండి, ఓకేనా? సో తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ ఏదైనా కూడా 500కి ఇచ్చేస్తారా అంకుల్? తీసుకోవచ్చా? ఓకే, సో తీసుకోవచ్చండి అండి, తీసుకో. సో ఇలాగే ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దామండి ఇంకా ఏమున్నాయో. అంటే లైక్ ఇంకా తక్కువకి ఏమైనా చెప్తారేమో అడుగుదాం వెళ్ళి. అసలు ఇక్కడైతే చూసారు కదా కాస్ట్లు. ఇక్కడ ఇంట్లో కావాల్సినవి ఉన్నాయి. అండ్ ఇక్కడైతే వాచెస్ ఉన్నాయండి, ఒకసారి అడుగుదాం. సో ఎంత అంకుల్ ఈ వాచెస్ ఒక్కొక్కటి? బాగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఓకే, బ్యాటరీ వేసుకుంటే పనిచేస్తాయిగా? ఆహా, ఓకే. సో పనిచేస్తాయనండి. స్పోర్ట్స్ వాచ్, లేడీస్ వాచ్ అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కటి అసలు ఎంత పడుతుందో అడుగుదాము స్లోగా. సో ఎంత పడుతుంది అంకుల్ ఒక్కొక్క వాచ్? ఓకే, 50 రూపీసా? సరే, ఒక 3 వాచెస్ తీసుకుంటా, ఎంతకి ఇస్తారో చెప్పండి ఫైనల్గా. ఎంత? 30కి ఇస్తారా? ఓకే, సో విన్నారు కదండి, 30 రూపీస్కి అయితే ఇచ్చేస్తారంట. ఇక్కడికి వస్తే మనకి బెనిఫిట్ ఇదేనండి.
ఇక్కడ మనకి చిన్నపిల్లలకి సంబంధించినవి అన్నీ కూడా అమ్ముతున్నారండి. స్టిక్కర్స్ అని, పర్సెస్ అని ఇవన్నీ కూడా. సో ఇక్కడ ఏంటంటే మనకి చూసారు కదా, పక్కనే ఏదో పెట్టారు. అండ్ ట్యాబ్స్ అండి ఇవి వచ్చి ఏ ట్యాబ్ అయినా తీసుకున్నా 1500కే ఇచ్చేస్తున్నారండి. సో 1500 అని చెప్పారు. అండ్ అందులో కూడా మనం బార్గెన్ చేసుకోవచ్చు. నేనైతే అడిగాను అంకుల్ని. సో 1000 రూపీస్కి ఇచ్చేస్తా అన్నారు. ఇక్కడ మనం కీప్యాడ్ ఫోన్స్ దగ్గరికి వచ్చాం. ఇప్పుడు అడుగుదాం అసలు అంకుల్ని ఎంత చెప్తారో. అంకుల్ ఇవన్నీ కీప్యాడ్ ఫోన్స్ పనిచేస్తున్నాయా? చూడటానికి చాలా పాతగా ఉన్నాయిగా. ఓకే, ఆహా. ఎంత చెప్తున్నారు ఒక్కొక్క ఫోను? ఎంత? 100 రూపీసా? వామ్మో, ఏంటి ఇంత తక్కువగా అమ్ముతున్నారు? బ్యాటరీస్ ఏమైనా మార్చేసారా ఏంటి? లేదా? ఓకే. సో విన్నారు కదండి, ఏ ఫోన్ అయినా 100 రూపీసేనంట. సో ఒకసారి చూద్దాం అసలు ఎలా ఉన్నాయి ఏంటి అని. ఒక్కొక్క ఫోన్ అయితే మంచి కంపెనీ ఫోన్సే అమ్ముతున్నారండి చూస్తుంటే మాత్రం. ఎల్జీ అని, శాంసంగ్ ఉన్నాయి, సెల్కాను ఎప్పుడో ఓల్డ్ మోడల్ కదా మనం సెల్కాను. ఓకే, అసలు సైలెంట్గా అడుగుదాం అసలు ఏమైనా తగ్గిస్తారేమో. సరే అంకుల్ ఏంటి ఏమైనా తగ్గిస్తారా? 100 రూపీస్ చెప్పారు కదా, ఓ 5 ఫోన్స్ తీసుకుంటాను, ఏమైనా తగ్గించండి. ఓకే, అసలు తగ్గించరంట. ఏ కీప్యాడ్ ఫోన్ అయినా 100 అంటండి. సో ఇక్కడైతే మనం ఇవి తాళ్ళని, రాఖీలని, రాఖీ పండగ వస్తుంది కదా దాని గురించే పెట్టారు రాఖీలన్నీ కూడా. కొత్త మోడల్సే వచ్చినాయండి, చూశాను. చూస్తా అంటే లైక్ కొంచెం ఓల్డ్ మోడల్స్, కొత్త మోడల్స్, పిల్లల బొమ్మలు. ఇదొకటి ఎంత అంకుల్ ఇది? ఎంత? 100 రూపీసా? ఓకే, బాగానే ఉంది, పెద్దగానే ఉంది. ఏమైనా తగ్గిస్తారా? తగ్గించరా? ఓకే, ఇక్కడ ఇంకా అమ్మో పక్కకు వచ్చానండి. ఇక్కడ చూడండి ఒక బాక్స్లో పెట్టి అమ్మేస్తున్నారు అంకుల్ అయితే. ఒక్కొక్క ఫోన్ ఎంత అంకుల్? ఎంతకి ఇస్తారు? ఎంత? ఒక్కొక్కటి 50 రూపీసా? ఏది తీసుకున్నా 50ఏనా? ఆహా, ఓకే. విన్నారు కదండి, ఏది తీసుకున్నా 50 రూపీసే అంట. సో చాలా తక్కువ. సో ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చి చూడండి. అండ్ ఇక్కడ పిల్లల బొమ్మలు, అమ్మో ఈ పిల్లోడు చూడండి అన్నీ ఒక్కొక్కటి ఎలా తీసుకుంటున్నాడు. ఇక్కడైతే చెప్పులు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి 100 రూపీసే. అండ్ ఇంకొంచెం ముందుకెళ్దాము, అసలు ఇంకా ఏమైనా ఉన్నాయి. అమ్మో ఇక్కడైతే జ్యువెలరీ ఉందండి, అడుగుదాం అసలు ఎంత చెప్తున్నారు. ఎంత అంకుల్ ఒక్కొక్కటి? ఎంత? 200? అమ్మో చాలా తక్కువ అండి, ఇంత తక్కువకి మనకు బయట ఎక్కడ వస్తుందండి. ఓకే, ఇంకా కొంచెం ముందుకెళ్దాం. వెళ్తున్నాను అలాగే, అందరేమో నన్నే చూస్తున్నారు వీడియో తీస్తున్నానని. సో ఇక్కడ వచ్చి మనకి ఓకే మళ్ళీ కీప్యాడ్ ఫోన్స్ వచ్చినాయండి. సో అడుగుదాం అసలు ఎంతో. ఎంత అంకుల్ ఇవి? ఓకే, 50 రూపీసేనా? ఓకే, అక్కడ అంకుల్ కూడా 50 రూపీసే చెప్పారు. పనిచేస్తున్నాయా? ఆహా, ఓకే, కీప్యాడ్ ఫోన్సా? ఓకే ఓకే. సో ట్యాబ్స్ మళ్ళీ అన్నీ వరుసగా ఉన్నాయండి. ఇక్కడైతే మాత్రం బ్యాంగిల్స్ ఈ సెక్షన్ అయితే మాత్రం అసలు ఎవ్వరూ వదలరు. 50 రూపీసే అండి ఈచ్. అంకుల్ అయితే ఇంకా కొంచెం బార్గెన్ చేస్తే ఇచ్చేసేలాగా ఉన్నారు. అమ్మో గ్రైండర్స్ అయితే మాత్రం 500ఏనండి. మనకి బయట తీసుకోవాలంటే 3000, ఇక్కడ 500కే ఇస్తున్నారు. సో ఇక్కడ నెక్స్ట్ ఫ్రేమ్స్ దగ్గరికి వచ్చాం. ఎన్ని ఫ్రేమ్స్ కావాలంటే అన్ని తీసుకోవచ్చండి, ఏదైనా తీసుకోవచ్చండి. 50 రూపీసే అంట.
సో అంకుల్ అయితే కొంచెం ఎక్కువ తీసుకుంటే ఇంకా తగ్గిస్తా అన్నారు. నన్ను అడిగాను అంకుల్ని, ఇంకేమైనా ఎక్స్ట్రా తీసుకుంటే తగ్గిస్తారా అంకుల్ అంటే తగ్గిస్తానన్నారు. చాలా బాగున్నాయండి ఫ్రేమ్స్ అయితే మాత్రం అసలు అద్దరిపోయినాయి. చూస్తున్నారు కదా, నాకైతే బాగా నచ్చేసాయి. ఎవరైనా ఉంటే మన విజయవాడ వాళ్ళు తప్పకుండా సండే మార్నింగ్ అయితే విజిట్ చేయండి. 8 నుంచి ఉంటుంది, చక్కగా 10 దాకా రావచ్చు. సో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా. ఇంకా చూద్దాం, ఇంకా ముందుకెళ్దాం, చాలా ఉంటాయి, ఇవే కాదు. సో అన్నీ చూపిస్తా. చూసారా స్కూల్ బ్యాగ్స్ ఈచ్ వన్ 50 రూపీసే అంట. మనకి బయట 500 పడితే కానీ దొరకవు. ఇక్కడ గ్యాడ్జెట్స్ సేమ్ ఇందాక కాస్టే చెప్పారు అంకుల్. ఇందాక మనకు వాచ్ ఎంత చెప్పారు? 50 రూపీస్. ఇక్కడ కూడా 50 చెప్పారు. Keypad phone 100, Android phone 1000. So ఇలాగా ఇవి బడ్స్ ఇవి చూసారు కదా, ఇవన్నీ కూడా కీప్యాడ్ ఫోన్స్ అని. అంటే ఒక దగ్గర మనకి కావాల్సిన అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. అన్నీ ఎలా అంటే మనం కొంచెం అడగాలి, అంటే లైక్ మనకి వాళ్ళు చెప్పినంత కాకుండా మనం వాళ్ళని కొంచెం బార్గెన్ చేసుకొని మనకి కావాల్సినట్టు మనం తీసుకోవచ్చు. బ్యాటరీస్ కూడా ఉత్తి పుణ్యానికే అమ్ముతున్నారు. ఇవన్నీ వచ్చి బడ్స్ అన్నమాట. ఏదైనా కూడా 50 రూపీసే అంట. ఇందాక అంకుల్ అయితే 100కి ఇస్తా అన్నాడు, ఈయన 50 చెప్పారు. ఇవి వచ్చి మనకి ఆండ్రాయిడ్ ఫోన్స్ అండి, బాగున్నాయి. ఆండ్రాయిడ్ ఫోన్ ఏదైనా 1000 అంటండి. ట్యాబ్స్ అయితే 1500, కీప్యాడ్ ఫోన్స్ అయితే 100, వాచెస్ అయితే ఇంకా తక్కువ. సో ఇవైతే చూసారుగా బడ్స్, ఇవన్నీ కూడా మనకి 100 రూపీసే అంట. అండ్ ఇక్కడ మనకి కొత్తవి కూడా అంటే లైక్ సీల్ తీయని కూడా 100 రూపీస్కే ఇస్తున్నారు. ఇవైతే చాలా బాగున్నాయి చూడండి, అన్ని కంపెనీ అన్నమాట. సో అడిగాను ఇవి కూడా 100ఏనా అంకుల్ అంటే 100కే ఇస్తా అన్నారు. అసలు వాయిస్ కూడా చాలా బాగుందండి, టెస్ట్ చేశాను. ఇక్కడ మనకి చూసారా ఇవి వచ్చి ఫ్రేమ్స్, దేవుడి ఫ్రేమ్స్ 100 అంటండి ఒక్కొక్కటి అంకుల్ చెప్పారు. అండ్ చాలా పెద్దగా ఉన్నాయి చూడటానికైతే మాత్రం. అంటే అందరూ వచ్చి చూసుకుంటున్నారు. సో నాకు కూడా ఒక 2 తీసుకోవాలనిపించింది, కానీ ఇప్పటికే ఇంట్లో ఉన్నాయి కదా, మా ఆయన వద్దనేసారనమాట నేను అడుగుతుంటే. సో అందుకు మీకు చూపిస్తే యూజ్ అవుతుంది కదా అని చూపిస్తున్నాను. సో సీనరీస్ కానీ దేవుడివి కానీ చాలా బాగున్నాయండి, అసలు చాలా అదిరిపోయినాయి ప్రతి. అండ్ కాస్ట్ కూడా విన్నారుగా, 100 రూపీసే అంట. అంటే ఏదైనా 100. సో అందులో ఇంకా బార్గెన్ లేదన్నారు. ఇక్కడైతే పిల్లల బొమ్మలు ఏదైనా కూడా మనకి 20 రూపీస్ నుంచే స్టార్ట్ అండి. 20 నుంచి 50 అంతే, ఇంకెంతకు మించి ఈ స్టాల్లో 50 రూపీస్ కంటే ఎక్కువ లేవు. పిల్లలైతే మాత్రం గుట్టలు గుట్టలుగా ఏరుకుంటున్నారండి వచ్చి. అసలు నాకైతే వీడియో తీయడానికి కూడా ఇది అవ్వలేదు. ఇక్కడైతే లేడీస్ అనమాట, చూసారా, ఏదైనా కూడా మనకి 50 రూపీసే బ్యాంగిల్ సెట్స్. సో ఇవైతే మనకి బయట తీసుకోవాలంటే ఎంత కాస్ట్ ఉంటాయండి. సో మొత్తం అన్నీ ఎంబ్రాయిడరీ చేసినాయి. కాయిన్స్ కలెక్షన్ కూడా ఉంది ఇక్కడ. అంటే కొంతమంది ఉంటారు కదా కాయిన్స్ కలెక్ట్ చేసుకునే వాళ్ళు, వాళ్ళ కోసం అనమాట. కొంచెం బార్గెన్ చేసి తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చెప్పాను కదా బ్యాగ్స్ 50 రూపీసే, ఎక్కడ అడిగినా కూడా మీరు 50 రూపీసే. అండ్ ఇవి మనకి కొత్తగా వాటర్ బాటిల్స్ వస్తున్నాయి కదా, అంటే మనం మీటర్స్ అని అవని ఇవని వాకింగ్ చేసేవి.
బ్యాటరీ చూసారా, ఆన్ అయింది, ఆన్ చేశాను, ఆన్ అవుతుంది, బాగానే ఉంది. ఎంత 100 రూపీస్కి ఇచ్చేస్తా అన్నారు. బయట అయితే మనకు ఒక 1000 ఏమో పడుతుంది. అంకుల్ని అడిగితే 100కి ఇచ్చేస్తానమ్మా తీసుకో అన్నారు. అంటే పని చేస్తున్నాయి చూసారుగా, సీల్ బాక్సెస్ అందులో నుంచి తీసి బయట పెట్టారు అంకుల్. అడిగితే 100కి ఇచ్చేస్తానమ్మా తీసుకో అన్నారు. ఈ పిల్లలవి అయితే బొమ్మలు ఇంకా 20 రూపీస్, 50 రూపీస్, 100 రూపీస్. ఈ షటిల్ బ్యాట్స్ వచ్చి 100. ఇవి వచ్చి మనకి దీపాలు అవి పెట్టుకుంటాం కదా, సో అవి అనమాట. ఇవి వచ్చి 50, 100 రూపీస్. చూసారుగా చాలా బాగున్నాయండి. నాకైతే మాత్రం తీసుకున్నా వీళ్ళ దగ్గర, చాలా బార్గెన్ చేసి తీసుకున్నా అంకుల్ దగ్గర అడిగి. సో ఇక్కడ మనకేంటంటే ఇవి కొంచెం బట్టలు అన్నమాట. అంటే లైక్ కొత్త బట్టలే కానీ కొంచెం ఓల్డ్ స్టాక్ అలా ఉంటాయి కదా అవి. పేరు వచ్చి మనకి 100. ఇవైతే మాత్రం మనకు అప్పట్లో 5 రూపీస్కి అలా అమ్మేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఒక 20 రూపీస్కి 2 అలా ఇస్తున్నారు. ఈ బొమ్మలు కూడా అంతేనండి, 20, 50, 10, 10 to 50 అండి చిన్నపిల్లలు అయితే. సో ఈ ఫ్రేమ్స్ ఇందాక చెప్పా కదా మీకు 50 రూపీస్, ఏ తీసుకున్నా కూడా 50 రూపీసే, కానీ చాలా బాగున్నాయి అన్నమాట. సో యాజ్ యూజువల్గా మనకి వాచెస్, సో 50 రూపీస్, 30 రూపీస్ బార్గెన్ చేసి తీసుకోవచ్చు. స్కూల్ షూస్ అయితే మాత్రం 100 రూపీస్ అండి, ఓకేనా. సో స్కూల్ షూస్ అయితే 100, ఏదైనా తీసుకోండి, సైజెస్ అన్నీ ఉన్నాయి, నేను చెక్ చేశాను. ఈ చెప్పల్స్ వచ్చి మనకి 100 రూపీస్, అంటే లేడీస్ అయినా జెంట్స్ అయినా. సో ఇవన్నీ కూడా మనకి 100 రూపీసే. సో తప్పకుండా మీరైతే మాత్రం సండే మార్నింగ్ కొంచెం 6:30, 7:30, 8:30 ఈ టైంలో వెళ్ళారనుకోండి, అన్నీ కూడా కొంచెం మీకు తక్కువలో ఉంటాయి. ఇంకోటి ఏంటంటే కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు వెళ్ళారనుకోండి మీకు కావాల్సినవి దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ లేడీస్వి అసలైతే లేడీసు అసలు ఎలా తీసుకుంటున్నారంటే సెట్స్ అన్నీ, ఆ సెట్ మొత్తం కలిపి 50 రూపీస్కే ఇస్తా అన్నాడు అంకుల్. ఇంకా బార్గెన్ చేసి తీసుకుంటున్నారు లేడీస్ అయితే. నాకు భలే ఆశ్చర్యం వేసింది అసలు. ఈ బాక్సులు చూసారా, ఇవన్నీ కూడా 10 రూపీసే అంట, ఓకేనా. సో ఇంట్లోకి ఎవరికైనా పప్పులకి వాటికి కావాలంటే వచ్చి తీసుకోండి హ్యాపీగా. 10 to 50 highest అయితే ఇక్కడ 50 రూపీసే ఉంది స్టాల్లో. ఈ లేడీస్ చెప్పల్స్ కొత్త కొత్త మోడల్స్ వచ్చేసినాయి చెప్పల్స్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా మనకి 50 రూపీస్, 100 రూపీసే. సో ఈ పిల్లల బొమ్మలు కూడా అన్నీ మనకి 50 రూపీసే అండి, ఓకేనా. సో ఈ కార్ చూసారా, ఈ కార్ వచ్చి మనకి 50 రూపీస్ అంట. బార్గెన్ చేసి వాళ్ళు 30 రూపీస్కే తీసుకున్నారు. ఈ ఏరోప్లేన్ వచ్చి 20 రూపీస్ అంట. సో చిన్నపిల్లలకైతే మనకి బయట కంటే కొంచెం ఇక్కడికి వస్తే మాత్రం ఎక్కువ దొరుకుతాయండి, చెప్తున్నా కదా. సండే ఎర్లీ మార్నింగ్ వచ్చేయండి. సో పెద్ద పెద్ద వస్తువుల నుంచి చిన్న చిన్న వస్తువుల దాకా అన్నీ అమ్మేస్తున్నారు. సో మనకేంటంటే అదృష్టం అనమాట, ఈ సండే వచ్చామనుకోండి ఐఫోన్స్ ఉంటాయి, ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో అలాగా ఎవ్రీ సండే వెళ్ళారనుకోండి ఏదో ఒక రోజు తప్పకుండా ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ ఏదైనా సరే దొరుకుతాయండి, ఓకేనా. సో అడ్రస్ అయితే తెలుసు కదా, చెప్పానుగా. మనకి 1 town back side fish market ఉంటుంది, KBN college back side అక్కడ ఉంటుందండి చోర్ బజార్ ఇది.
ఏదైనా కూడా మనకి వస్తువు దొరకని వస్తువు ఉండదండి. కానీ ఎవ్రీ సండే వెళ్తే మాత్రం తప్పకుండా మీరు అనుకున్న వస్తువులు ఏదైనా కూడా దొరుకుతాయి చాలా తక్కువకి. అది కూడా తెలుసుగా ఎంత కాస్టో, ఇప్పుడు లైవ్లో చూపించేశాను మీకు కాస్ట్లు ఎంతెంత పడుతున్నాయో ఏంటో. సో ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా వెళ్ళండి, ఓకేనా? సో ఇంకా మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కనుక అడగండి, నేను వెళ్ళి చూపిస్తాను, ఓకేనా? లైవ్లోనే మీకు విత్ కాస్ట్తో సహా చూపిస్తాను. ఇవన్నీ మనకు వచ్చి ఛార్జెస్ అనమాట. సీ కేబుల్స్ అని, బడ్స్ అని. సో యాపిల్ బడ్స్ కూడా అమ్మేస్తున్నారండి 500కి, 300కి. స్పిన్నర్స్ అని, స్పీకర్స్ అని, ఇవన్నీ కూడా. సో ఇదైతే మన విజయవాడ చోర్ బజారు, మా సండే మార్కెట్ అని కూడా అంటారు. సో ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా రండి సండే టైము. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే మీకు ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు.